ఛానలుకి స్వాగతం. కుంభరాశివారు ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఈ 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయటపడేయండి, లేదంటే నరకం అనుభవిస్తారు. అస్సలు వీడియో మిస్ అవ్వద్దు. అయితే కుంభరాశివారు ఇంట్లో ఉంచుకోకూడనటువంటి ఆ 5 వస్తువులు ఏంటి? అయితే ఏ 5 వస్తువులు ఇంట్లో ఉండటం ద్వారా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు? ఏ వస్తువులను తీసి బయటపడవేయాలి? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి విషయాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని రాసులకి కొన్ని వస్తువులు అనేవి చాలా ప్రతికూలతలను తీసుకుని వస్తాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క ఇంట్లో లేదా మీ యొక్క జీవితంలో 5 వస్తువులు అస్సలు ఉంచుకోకండి. అంటే మీ యొక్క దగ్గర కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, 5 వస్తువులు ఉండటం ద్వారా మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రధానంగా కొన్ని వస్తువులు ఇంట్లో ఉంచుకోవటం ద్వారా ప్రతికూలత అనేది మన వెన్నంటే ఉంటుంది. అంటే అవి ప్రతికూలతలను సూచిస్తాయి. అంతేకాకుండా కుటుంబంలో ఆనందం ఉండదు, శాంతి కూడా ముగిసిపోతుంది. ఆర్థిక సంబంధిత సమస్యలు కూడా మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే అవి ప్రతికూలతలను సూచిస్తాయి. ఎన్నో రకాల కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, కానీ మనకున్నటువంటి కష్టాల నుండి బయటపడలేకపోతాం. అయితే ముఖ్యంగా కుళాయి నీరు అంటే ఈ యొక్క కుళాయి నుండి వచ్చే నీరు అనేది సంపద కరిగిపోవటానికి చిహ్నంగా భావించడం జరుగుతుంది. కొంతమంది వ్యక్తుల ఇళ్లలో కుళాయి నుండి నీటి చినుకులు పడటం తరచుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంటి గోడల్లో కూడా తేమ అనేది ఉంటుంది. అయితే ఇది శుభకరమైనటువంటి పరిణామం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి అక్కడ అస్సలు నివసించి ఉండదు. ఈ కారణంగా కుటుంబ సభ్యులు అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. అందువల్ల ఎల్లప్పుడూ కూడా ఇంటి కుళాయిలను మీరు సరిగ్గా ఉంచుకోవాలి. ఇంటి గోడలపై తేమ లేకుండా చూసుకోవాలి. అటువంటి కుళాయి కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే దాన్ని మార్చేసేయండి. అంటే చుక్కలు చుక్కలుగా నీరు పడుతున్నట్లుగా అటువంటి కుళాయిలు మీ ఇంట్లో ఉంటే కనుక మీ యొక్క ధనం కూడా అదేవిధంగా కరిగిపోతుందనే విషయాన్ని మీరు గమనించాలి. ఇటువంటి కుళాయిలను వెంటనే తీసి బయట పడవేసి కొత్త కుళాయిలను మీరు ఇంట్లో అమర్చుకోవటం చాలా ఉత్తమం. అలాగే ఇంట్లో విరిగిన పాత్రలు కానీ గాజు ముక్కలు కానీ అస్సలు ఉండకూడదు. ఇవి రాహువుకు సంకేతంగా పరిగణించటం జరుగుతుంది. ఇవి మానసిక అనారోగ్యాన్ని, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా గోడలపై పగుళ్లు కూడా కనిపించవచ్చు. కాబట్టి ఇవి వాస్తు దోషాలకి కూడా కారణమవుతాయి. కాబట్టి విరిగిన పాత్రలు, గాజులను ఇంట్లో ఉంచుకుంటే కనుక మీరు వెంటనే వాటిని తీసి బయటకు విసిరేయటం చాలా మంచిది. కొంతమంది అందంగా ఉన్నాయి కదా అని పగిలిపోయిన వస్తువులను, అవి ప్లాస్టిక్వి కావచ్చు, గాజువి కావచ్చు, ఫ్లవర్ వాజ్లు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ వస్తువులైనా సరే సగం పగిలిపోయిన వాటిని కూడా అలాగే ఉంచుతూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదండి. ఈ విధంగా చేయటం ద్వారా కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. అలాగే పక్షిగూడు తరచుగా ఇంటి పైకప్పుపై కానీ లేదా ఇంటి మూలలో కనిపిస్తూ ఉంటే కూడా మీరు భవిష్యత్తులో అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కోబోతున్నారని దీనికి సంకేతం. ఇలాంటి పరిస్థితుల్లో ఓ పావురం కానీ లేదా ఇతర పక్షిని ఇంట్లో గూడు చేయటానికి అనుమతించకూడదు. సరిహద్దు గోడలకు వెలుపల ఉంటే, అంటే బయట ఉంటే ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఇంట్లో ఉంటే మాత్రం అది ఆర్థిక నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ విధంగా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉచ్చులు, వ్యర్థాలు ఇంట్లో ప్రతికూల శక్తిని సూచిస్తాయి. అంతేకాకుండా ప్రతిరోజు పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఇంట్లో మరమ్మతులు ఉంటే వెంటనే వాటిని పరిష్కరించుకోండి. సాలెగూళ్లు ఉంటే వెంటనే వాటిని తొలగించండి. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయటమే కాకుండా ఏదైనా పని కానీ లేదా కార్యకలాపాలని కానీ నిరోధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఇంట్లో సాలెగూళ్లు ఉన్నా కానీ, చెత్త ఉన్నా కానీ, వ్యర్థాలు ఉన్నా కానీ వెంటనే తీసి బయట పడవేయండి. ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. ఆర్థికంగా మీరు పురోగతి సాధించగలుగుతారు. కాబట్టి ఇటువంటి వస్తువులను అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే చిరిగిపోయినటువంటి బూట్లు, చెప్పులు శనితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి చిరిగిన బూట్లను ఇంట్లో ఉంచటం శని ప్రతికూల ప్రభావాలను పెంచుతుంది. మరోవైపు మూసివేసినటువంటి గడియారం ఇంటి పురోగతిని ఆపటానికి సూచనగా కనిపిస్తూ ఉంటుంది. డబ్బు కోల్పోయేలాగా చేస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి వాల్ క్లాక్ కావచ్చు లేదా వాచ్ కావచ్చు, చిరిగిన బూట్లు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఇంట్లో ఉంటే వాటిని కూడా వెంటనే తీసి బయట పరవేయాలి. లేదంటే శని దోషం కారణంగా అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ 5 వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే తీసి బయట పడవేయండి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించుకోండి. ఇంట్లో తులసి మొక్క లేనట్లయితే కనుక ఇంట్లో తులసి మొక్కను ఖచ్చితంగా పెంచుకోండి. ఇది మీ ఇంట్లో శుభానికి సంకేతం. అలాగే కలబంద మొక్క ఇంట్లో ఉంటే కనుక మీరు ఎంతో పాజిటివిటీని మీరు పొందుకోగలుగుతారు. కలబంద ఎక్కడ ఉంటే అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉంటుంది. అలాగే కలబంద మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. దృష్టి దోషాలు కూడా దీని కారణంగా తొలగిపోతాయి. కాబట్టి కలబంద మొక్క ఇంట్లో ఉంటే మీకు శుభప్రదమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి కలబంద మొక్కను కూడా ఇంట్లో పెంచుకోండి. అలాగే ఇంటి ఆవరణలో కూడా మీరు చెత్తా చెదారం అలాగే విరిగిపోయినటువంటి వస్తువులు అస్సలు ఉంచకండి. దీని కారణంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ప్రతి శుక్రవారం గడపలను చక్కగా అలంకరించుకోండి. ఇంటిని శుభ్రపరచుకుని లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఎంతో శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. ఇల్లు అపరిశుభ్రంగా ఉంటే కనుక మీరు ఇంట్లో ప్రతికూల వాతావరణాన్ని చూడాల్సి వస్తుంది. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా అంట్లని అంటే మనం తిన్న ఎంగిలి పాత్రలని రాత్రిపూటే శుభ్రం చేసుకోవటం చాలా ఉత్తమం. ఎంగిలి పాత్రలు ఉదయం వరకు అలాగే ఉంచితే కూడా జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ప్రతి గదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ 5 వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే తీసి బయట పడవేయాలి. ఆ 5 వస్తువులు ఇంట్లో ఉండటం ద్వారా ఎటువంటి సమస్యలు మీకు వస్తాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.